నమస్తే, welcome to Mega9 TV. మన ఛానల్లో ఎన్నో కార్యక్రమాలు అటు ఆధ్యాత్మికంగా ఇటు హెల్త్ పరంగా ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఒక ముఖ్యమైన హెల్త్ టాపిక్ మాట్లాడబోతున్నాను. హెల్త్ అనగానే ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎన్నో సంవత్సరాలుగా వింటున్న నానుడి. ఈ స్లోగన్ మనం మ్యాక్సిమం చిన్నతనం నుంచి వింటూనే ఉన్నాం. కానీ 2020 నుంచి మనకి హెల్త్ కాన్షియస్ కాస్త ఎక్కువైందనే చెప్పొచ్చు. అందరూ హెల్త్ పట్ల జాగ్రత్తగా ఉంటున్నారు. ఎందుకంటే కరోనా లాంటి మహమ్మారి ప్రపంచాన్ని కుదిపేసింది కాబట్టి. మరి ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ మనకి రాకుండా, మన దరి చేరకుండా ఉండాలి అంటే మన డేట్ ఆఫ్ బర్త్లో, date of birth వలన ఏదైనా తెలుస్తుందా ముందే మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలు ఏమన్నా తెలిసే అవకాశం ఉందా? ప్రముఖ న్యూమరాలజిస్ట్, అలాగే లైఫ్ కోచ్, యోగా గురు, మనీ పవర్ మాస్టర్ విశ్వక్సేన్ గారు నాతో పాటు ఉన్నారు. తనని అడిగి ఈ డేట్ ఆఫ్ బర్త్కి అలాగే హెల్త్కి ఏమిటి రిలేషన్, ఎలాంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంది ఫ్యూచర్లో, ప్రివెన్షన్ ఏంటి, దానికి సంబంధించి అడిగే ప్రయత్నం చేస్తాను. వీడియో స్కిప్ చేయకండి. నమస్కారం.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సో date of birth వల్ల కూడా మనకి ఫ్యూచర్లో మనం ఎలా ఉండబోతోంది మన ఆరోగ్యం అనేది ఏదైనా తెలిసే అవకాశం ఉందా? ఒకవేళ మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది అంటే వాళ్ళు ముందుగా జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం అది. సో చెప్పండి, నెంబర్ 1 నుంచి నెంబర్ 9 వరకు వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఏ ఏ జబ్బులు వచ్చే అవకాశం ఉంది, ఎందుకు వస్తాయి చెప్పండి.
చూడండి, మనకు కరోనాకు ముందు ఎక్కువగా హెల్త్ మీద అంత అవేర్నెస్ ఉండేది కాదండి.
అవును, లైట్ తీసుకునే వాళ్ళు.
ఎప్పుడైతే కోవిడ్-19 వచ్చిందో అప్పటి నుంచి చాలామంది హెల్త్ మీద అవేర్నెస్ ఎక్కువైంది. అంటే యోగా కావచ్చు, జిమ్స్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, ఇలా చాలా వరకి వాళ్ళు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఎవరు చనిపోతున్నారో గ్యారంటీ లేదండి. కాబట్టి దీనికి గురించి numerology ఏం చెప్తుంది అంటే, మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, అంటే డెస్టినీ కాదు, ఓన్లీ మీ birth number, మీ బర్త్ నంబర్ని బట్టి ఫ్యూచర్లో మనకు ఎటువంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది, మనం ఎలా జాగ్రత్త పడాలో కూడా మనకు తెలుస్తుందండి.
Date of birth only.
ఉదాహరణకు ఒక వ్యక్తి 1 నంబర్ సిరీస్లో పుట్టాడు అనుకోండి, అంటే 1, 10, 19, 28 డేట్లలో ఇటువంటి వాళ్ళంతా సన్ రిలేటెడ్లోకి వస్తారండి. అంటే సూర్యుడు కాబట్టి. అయితే వీళ్ళు ఎక్కువగా హెల్త్ని ఎలా కాపాడుకోవాలి? ముఖ్యంగా డిసీజెస్ అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయండి.
అసలు డిసీజ్ రాని పర్సనే ఉండడు.
అవును.
కానీ ఏ డిసీజెస్ రాబోతున్నాయి ఫ్యూచర్లో అనేది మనం చూసుకోవచ్చు. ఎక్కువగా 1 నంబర్ వాళ్ళు ఏంటంటే అండి, సూర్యుడి ప్రభావంలో ఉంటారు కాబట్టి ఎక్కువగా ఐ సైట్ కానివ్వండి, అంటే కంటికి సంబంధించిన రుగ్మతలు కానివ్వండి, అదేవిధంగా బోన్స్కి సంబంధించిన రిలేటెడ్ అంటే ఆస్టియోపోరోసిస్ కానివ్వండి, ఆస్టియోమలేషియా కానివ్వండి, రికెట్స్ కానివ్వండి, అంటే ఎనీ బోన్ రిలేటెడ్ డిసీజెస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
వీటితో పాటు ఈ 1 నంబర్ వాళ్ళు ఓవర్ హీట్ వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి వాటర్ని బాగా తీసుకుంటూ ఉండాలి. వేడి చేసే పదార్థాలు తగ్గిస్తూ, అంటే మసాలాలు తగ్గిస్తూ ఉండాలి. ఇవి 1 నంబర్ వాళ్లకు ఫ్యూచర్లో డిసీజెస్ పరంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. రెండో నంబర్ వాళ్ళు ఎటువంటి డిసీజెస్కి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అంటే, మెయిన్ 2 నంబర్ అంటే చంద్రుడు. చంద్రుడు కాబట్టి జలతత్వం అండి. అయితే ముఖ్యంగా 2 నంబర్ వాళ్ళు ఎక్కువగా రెస్పిరేటరీ రిలేటెడ్ డిసీజెస్, శ్వాస సంబంధితమైన వ్యాధులు కానివ్వండి, లంగ్స్ అంటే బ్రాంకైటిస్ కానివ్వండి, అదేవిధంగా ఎక్కువ మంది ఇబ్బంది పడుతుంది ఏంటి అంటే 2 నంబర్ వాళ్ళు సైనసైటిస్ అండి, మైగ్రేన్, వీటి నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
వీటితో పాటు ముఖ్యంగా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు 2 నంబర్ వాళ్ళు.
ఓకే.
ఎక్కువగా ఎవరితో కలవరు వీళ్ళు, కాబట్టి సున్నితత్వం ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి వాళ్ళు లో బీపీన బారి పడే అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి 2 నంబర్ వాళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడకండి, అందరితో బాగా కలవండి, మాట్లాడండి. అదేవిధంగా ఎక్కువగా వీళ్ళ మూడీనెస్ పోవడానికి సైన్స్ పరంగా ఏంటంటే అండి, మామూలుగా పౌర్ణమి రోజు ఉంటుంది కదా, పౌర్ణమి రోజు కనుక 45 నిమిషాల్లో ఆ డాబా పైకి వెళ్ళి ఆ పౌర్ణమి రేస్లో కనుక ఉంటే వీళ్ళకి ప్రశాంతత అనేది వస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే పీస్నెస్ వస్తున్నప్పుడు ధైర్యం అనేది వస్తుంది. ఎక్కువ మంది డిప్రెషన్లోకి వెళ్ళడానికి కారణం ఏంటి? మానసికంగా ప్రశాంతంగా లేకపోవడమే. కాబట్టి ఆ పౌర్ణమి రేస్లో గడిపితే చాలా చాలా మంచిది. ఇంకా హెల్త్ మీకు బాగుండాలంటే ఒక వెండి గ్లాస్లో రోజు మీరు వాటర్ తాగడం అలవాటు చేసుకోండి. వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి 2 నంబర్.
ఓకే.
అదేవిధంగా 3 నంబర్ సిరీస్ మనం చూసుకుంటే మూడో నంబర్ అంటే గురువు. గురువు అంటేనే అదృష్టం. అందుకోసం మనం ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేసేటప్పుడు చాలామంది గురుబలం ఉందా లేదా చూసుకోండి ఒకసారి అంటారు. ఎందుకంటే మీరు ఎంత నెగిటివ్లో ఉన్నా కూడా గురుబలం కనుక తోడైతే 100% సక్సెస్ అవుతుంది. ఇటువంటి వ్యక్తులు మూడో నంబర్ వాళ్ళు ఎక్కువగా digestion related and liver related డిసీజ్న బారి పడే అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి కంటామినేటెడ్ ఫుడ్ అంటే కలుషిత ఆహారం కానివ్వండి, కలుషితమైన పదార్థాల జోలికి వెళ్ళకపోవడం చాలా చాలా మంచిది.
ఓకే.
డైజెషన్ సిస్టమ్ చాలా జాగ్రత్త కాపాడుకోవాలి. అదేవిధంగా 4 నంబర్ అండి, అంటే రాహు. మీ date of birth కనుక 4, 13, 22, 31 అయితే వీళ్ళంతా రాహు నంబర్ సిరీస్లోకి వస్తారు. రాహు అంటే ఏంటి? బ్రెయిన్ మనకి, అంటే హెడ్ రిలేటెడ్గా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే హెడ్ రిలేటెడ్ వచ్చే ఆల్ డిసీజెస్ వీళ్ళకి సంబంధించినవి. ఎక్కువగా వీళ్ళు టెన్షన్స్లో, ఒత్తిడిలో ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. వీటితో పాటు ఏంటంటే అంటే gall bladder stones, gall bladder stones నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి.
Okay.
ఇది 4 నంబర్ వాళ్ళు. అదేవిధంగా 5 నంబర్ సిరీస్, మీ date of birth కనుక 5, 14, 23 అయితే ఇటువంటి వ్యక్తులు ఎక్కువగా వీళ్ళు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది కాన్స్టిపేషన్ అండి, మలబద్ధకం అండి.
Okay.
ఎందుకంటే లేజినెస్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా వీళ్ళు ఫుడ్ అనేది ఒక లిమిట్లో ఉండరు, దీనివల్ల కాన్స్టిపేషన్ వస్తుంది.
Okay.
Constipation కనుక మీకు వస్తే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది. అందుకోసం ఆయుర్వేదంలో అంటారండి, అన్ని రకాల వ్యాధులకి మూలం మలబద్ధకమే. కాబట్టి ఈ మలబద్ధకాన్ని మీరు తగ్గించుకోవాలంటే ఏంటి, ఎక్కువగా ఫైబర్ ఫుడ్ తినాలండి. ఫైబర్ బాగా తీసుకోవాలి. అంటే లీఫీ వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, నట్స్ కానివ్వండి, వీటి ద్వారా మీకు ఈ డైజెషన్ చాలా బాగుండి కాన్స్టిపేషన్ లేకుండా ఉంటుంది. అదేవిధంగా 6 నంబర్ అండి. 6 number is luxury number అండి. 6 నంబర్ వాళ్ళు మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో చాలా బాగా జీవిస్తారు, సంపన్నంగా ఉంటారు. ఇటువంటి వాళ్ళు అడిక్షన్స్ అండి, ఎనీ ఆల్ అడిక్షన్స్ వీళ్ళు ఉంటారు. కాబట్టి వాటి నుంచి వచ్చే డిసీజెస్, అదేవిధంగా సెక్సువల్ డిసీజెస్ అండి, STD అంటారు, సెక్సువల్ ట్రాన్స్మిషన్ డిసీజెస్ అని, వీటి బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
Okay.
కాబట్టి ఈ రెండు డిసీజెస్ నుంచి మీరు కాపాడుకుంటే చాలు. అదేవిధంగా 7 నంబర్, 7 నంబర్ అంటే కేతు. కేతు అంటేనే వైరాగ్యం. కేతు వాళ్ళు మీరు ఎక్కువగా చూడండి, ఈ కుటుంబం ఏంటి, ఈ జీవితం ఏంటి అనే వాటిలో జీవిస్తూ ఉంటారండి. కాబట్టి ఇటువంటి వాళ్ళు అప్పుడప్పుడు కొద్దిగా మానసికంగా డిప్రెషన్లోకి వెళ్తారండి. అది అందుకోసం 7వ నంబర్ వాళ్ళు ఎప్పుడు పక్కనుండే వాళ్ళు మోటివేట్ చేస్తూ ఉండాలి, ధైర్యం ఇస్తూ ఉండాలి. అప్పుడు వీళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళరండి. ఎక్కువగా 7 నంబర్ మీరు కనుక గమనిస్తే స్కిన్ అలర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే సోరియాసిస్ కానివ్వండి, అటువంటి డిసీజెస్ నుంచి, అదేవిధంగా మనకి చర్మకు సంబంధించిన వ్యాధులు ఉంటాయండి. ఇవే రెండే, స్కిన్ డిసీజెస్ అండ్ సోరియాసిస్. వీటితో పాటు మెంటల్ కండిషన్స్ కూడా జాగ్రత్త చూసుకోవాలి. అదేవిధంగా 8 నంబర్, 8 నంబర్ అంటే సాటర్న్. మీ date of birth కనుక 8, 17, 26 కనుక అయితే వీళ్ళందరూ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నర్వస్ రిలేటెడ్ ఇష్యూస్.
అంటే పెరాలసిస్ కానివ్వండి, తర్వాత ఇంటెస్టైన్ అంటే పేగులకు సంబంధించిన, అంటే ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా గమనిస్తుంది ఏంటంటే కోలాన్ క్యాన్సర్ అండి. ఇది చాలా విస్తరిస్తుందండి కోలాన్ క్యాన్సర్. ఇటువంటి వాళ్ళు 8 నంబర్ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. 8 నంబర్ వాళ్ళు మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా శాకాహారానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే colon cancer related to lungs అండి. కాబట్టి 8 వాళ్ళు ఎక్కువగా మీ నర్వస్ సిస్టమ్ అంటే నాడికి బలంగా ఉండే ఫుడ్ని, మీరు తినే ఫుడ్లో మంచి శక్తి ఉండేది అంటే ఫుడ్ ఎనర్జీగా ఉన్నప్పుడు మాత్రమే బాడీకి వంట పడుతుందండి. మీ బాడీకి పడని ఫుడ్ తీసుకోకండి. 8 వాళ్ళు ఎక్కువగా గుర్తుపెట్టుకోండి, నర్వస్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి ఫ్యూచర్లో, నరాల బలహీనత ఉంటుంది, అదేవిధంగా పెరాలసిస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇటువంటి వాళ్ళు ఇప్పటి నుంచి మీరు జాగ్రత్తగా పడండి, మంచి ఫుడ్ తీసుకోండి, ఎక్కువగా వెజిటేబుల్స్కి ప్రాధాన్యత ఇవ్వండి, ఫ్రూట్స్కి ఇవ్వండి, నాన్ వెజ్ కొంత తగ్గిస్తే మంచిది. మానుకోండి అని నేను చెప్పడంలా, తగ్గించి చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
ప్రశాంతమైన జీవితాన్ని గడపండి. ఎప్పుడు ఒడిదుడుకులతో ఉంటుంది 8 వాళ్ళ జీవితం. అదేవిధంగా 9 నంబర్ అండి, 9, 18, 27లో పుట్టిన వాళ్ళు. 9 అంటే కుజుడు, కుజుడు అంటే రెడ్ ప్లానెట్ అంటే అగ్రెసివ్గా ఉంటారు. కుజుడు వాళ్ళు మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది హీట్ రిలేటెడ్ ఇష్యూస్ అండి. అంటే మూలశంక అంటే పైల్స్, హెర్నియా, స్టమక్. అదేవిధంగా మనకు చాలామందికి స్టమక్ పెయిన్ వస్తుంది, స్టమక్ పెయిన్ వస్తుంది అంటారండి, అపెండిక్స్, ఇటువంటి వాళ్ళు కూడా ఈ 9 నంబర్ రిలేటెడ్లో ఉంటారు. కాబట్టి ఇలా మీరు జాగ్రత్తగా చూసుకున్నారంటే ఫ్యూచర్లో మీకు హెల్త్ ఎక్కడ ఇబ్బంది కలుగుతుంది అనేది మీరు ముందే తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి మీ ఆహారపు అలవాట్లు కానివ్వండి, మీ లైఫ్ స్టైల్ కానివ్వండి, మీరు చూసుకోవచ్చు అండి. ఎక్కువగా ఈ మధ్య కాలంలో మనం గమనించింది ఏంటంటే, మీరు ఎంత హెల్త్ ఇష్యూస్లు ఉన్నా, మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూనే ఉంటుందండి. కారణం ఏంటంటే రేడియేషన్ ఒకటండి. మన చుట్టూ రేడియేషన్ ఉంటుంది. చాలామంది ఏంటి ఓన్లీ మొబైల్ ఫోన్ రేడియేషనే అనుకుంటారండి. మొబైల్ ఫోన్లో చాలా తక్కువ రేడియేషన్ ఉంటుంది.
ఓకే.
సెల్ ఫోన్ టవర్స్ నుంచి వచ్చే రేడియేషన్, అండర్ గ్రౌండ్ నుంచి వచ్చే రేడియేషన్, జియోపతిక్ అంటారు అది. మన ఇంట్లో వాడే మన వస్తువుల నుంచి వచ్చే రేడియేషన్ అంటే లైట్స్ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, స్విచ్ బోర్డ్స్ కావచ్చు, వీటి నుంచి కూడా రేడియేషన్ వస్తుంది.
ఓకే.
చాలామంది అందుకోసం కొంతమంది హెల్త్ టిప్స్ పాటిస్తున్నా కూడా ఎందుకు వాళ్ళు ఇబ్బందికరంగా ఇవన్నీ తెలియవండి వాళ్ళకి.
రైట్.
మీరు వెజిటేబుల్స్ తీసుకున్న చాలా వరకు పెస్టిసైడ్స్ వాడతారండి. కాబట్టి ఈ జాగ్రత్తలు కనుక మీరు తీసుకొని ముందుకు వెళ్ళగలిగితే 100% మీ హెల్త్ని మీరు చాలా జాగ్రత్త కాపాడుకోగలుగుతారు. ఎందుకంటే మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మనం ఏ డిసీజెస్ పరంగా జాగ్రత్తగా ఉండాలంటే ముందే తెలిస్తే మనం జాగ్రత్తగా పడతాం.
దానికి తగ్గట్టు టెస్టులు చేయించుకుంటాము, మన హెల్త్ ప్రికాషన్స్ తీసుకుంటాము, మీ కుటుంబానికి మీరు సేఫ్గా ఉంటారు.
టెస్ట్లు చేయించుకుంటారు. Right.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much అండి.
Thank you so much అండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు విశ్వక్సేన్ గారు. అందరం ఫాలో అవుదాం. మరి నేను ఇక నుంచి బ్రెయిన్‌కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చే అవకాశం ఉందా? ఏమన్నా హెడేక్స్ గానీ, లేదా బీపీ గానీ ఏదన్నా ఉందా అని నేను రెగ్యులర్‌గా చెకప్ చేయించుకుంటాను. ఎందుకంటే నేను దాంట్లో ఉన్నాను కాబట్టి. సో, నా నెంబర్ ఏంటో మీకు కూడా ఆటోమేటిక్‌గా అర్థమై ఉంటుంది ఇప్పటికే. ఇక 1 నుంచి 9 వరకు ఏ ఏ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది, ఎందుకొస్తాయి అనేది క్లారిటీ ఇచ్చారు. మరి దానికి సంబంధించిన టెస్ట్‌లు కానివ్వండి, దానికి సంబంధించిన ఆరోగ్య సూత్రాలు కానివ్వండి, పాటించే ప్రయత్నం చేయండి. నచ్చిందా వీడియో? మరి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి విషయాలు మీరు ఎంతమందికి షేర్ చేయగలిగితే అంత మంచి పని చేసిన వాళ్ళం అవుతాం. అందరికీ షేర్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.